SAVE EARTH NO WAR ఈ ఆలోచన చేసినటువంటి సతీష్ గారు, వారికి సహకరించినటువంటి నాగేశ్వరరావు గారు, వీళ్ళందరికీ కూడా మేము ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాం. దేశంలో ఏ ఒక్కరూ కూడా ధర్మం కోసం ఆలోచన చేయడం లేదనిపించేటటువంటి దురదృష్టకరమైన పరిస్థితి ఈరోజు నెలకొని ఉంది. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈరోజు ఉన్నటువంటి అన్ని దేశాలను, అగ్రరాజ్యాలన్నింటినీ పవర్ చేతిలో తీసుకుని ఉండే వాళ్ళందరూ కూడా వాళ్ళ సెల్ఫ్ ఈగో సాటిస్ఫాక్షన్ కోసం చేస్తున్నటువంటి ఈ పరిణామాలన్నింటినీ కూడా కట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం బాయారెడ్డి సార్ చెప్పినట్లు యుఎన్ఓను బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. యుఎన్ఓ ఈరోజు మన్మోహన్ సింగ్ లాగా, మిగతా అమెరికా, రష్యా లాంటి అగ్రరాజ్యాలు సోనియా గాంధీ లాగా ఉన్నాయి ఈరోజు. అలాంటి పరిస్థితి లేకుండా యుఎన్ఓ స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థలాగా పనిచేయాలంటే భారతదేశ ప్రధాని మోడీ లాంటి వాళ్ళందరూ కూడగట్టుకుని యుఎన్ఓను బలోపేతం చేసిన రోజు ఇలాంటి అపచారం, ఇలాంటి దౌర్జన్యాలన్నీ కూడా అంతరించిపోయేటటువంటి రోజు వస్తుంది. కాబట్టి అందరూ కూడా యుఎన్ఓను బలోపేతం చేసేటటువంటి దిశగా పనిచేస్తే నో వార్, వార్ అనేది ఉండే అవకాశం ఉండదు. దాని ద్వారా భూమి, మానవులందరూ కూడా సంతోషంగా ఉంటారు. No war. Thank you.